విశాఖ స్టీల్ ప్లాంట్ సక్రమంగా సాగేందుకు మూడు వేల కోట్లు అవసరమవుతుందని ప్లాంట్ అధికారులు తెలిపినట్లు ఎంపీ భరత్, తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు చెప్పారు. స్టీల్ ప్లాంట్ సీఎండీతో రెండు గంటల పాటు సమావేశమైన నాయకులు కావలసిన నిధులను ఉక్కుశాఖ మంత్రి కుమారస్వామిని అడిగేందుకు నిర్ణయించినట్లు తెలిపారు. స్టీల్ ప్లాంట్ను సంరక్షించేందుకు తెలుగుదేశం పార్టీ ముందు నుంచి కృషి చేస్తుందన్న నాయకులు స్టీల్ ప్లాంట్ను ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు.
కోరేది ఏంటి? స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి, ఇక్కడ ఉన్న కార్మికులకి నిర్వాసితులకి అందరికీ జస్టిస్ జరగాలని మేము అనుకుంటుంటే దీన్ని ఎట్లా డీవియేట్ చేయాలి, ఎట్లా పొలిటికల్గా పాయింట్స్ కొట్టాలి? వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు ఐదేళ్ళు చేయలేకపోయారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడన్నా మా పని మమ్మల్ని చేయనివ్వచ్చు కదా. ఇవాళ బాగా రివ్యూ చేసామండి. వాళ్ళని కోరింది కూడా ఏంటంటే లాభాల లోపలికి స్టీల్ ప్లాంట్ని ఎట్లా తీసుకుని రావాలి, ఆ విధంగా మనం ఎట్లాంటి సహాయం రేపు కేంద్ర మంత్రిని మనం అడగాలి. ఆ ఏదైతే సపోర్ట్ వాళ్ళు చేయగలిగితే మనకు వేరే వేరే సోర్సెస్ ఇందాక పల్లా గారు కూడా చెప్పారు, ఆ సోర్సెస్ నుంచి ఫండ్స్ అన్ని మనం తీసుకొచ్చి ప్రొడక్షన్ కెపాసిటీ పెంచుకోగలగాలి.
గర్గం మైన్స్ ఒకటి, సరిపల్లిలో ఉన్నటువంటి శాండ్ మైన్స్ ఒకటి, మ్యాంగనీస్, అలాగే క్వార్ట్జ్ కింటార్ల క్వార్ట్జ్ ఒక ఆరు నెలల నుంచి ఆరు నెలల వరకు కనీసంగా తొమ్మిది ఆరు నెలల నుంచి తొమ్మిది నెలల వరకు మొరటోరియం ఆ పేమెంట్ మీద పెట్టాల్సిందిగా వాళ్ళు కోరారు. ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్తో ఈ మాట్లాడి ఈ పనులు చేపిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది.